M NEWS కి స్వాగతం. సంక్రాంతి సంబరాలు మండపేట పట్టణంలోని విద్యా వికాస్ స్వర్ణ భారతి విద్యా సంస్థల ఆవరణంలో విద్యా సంస్థల చైర్మన్ వర్రె సత్యనారాయణ పర్యవేక్షణలో సంక్రాంతి సంబరాలు సాంప్రదాయబద్ధంగా కన్నుల పండుగగా నిర్వహించారు. మండపేట పట్టణంలోని విద్యారంగంలో ముప్పై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్న విద్యా వికాస్ స్వర్ణ భారతి విద్యా సంస్థల ఆవరణంలో చైర్మన్ వర్రె సత్యనారాయణ పర్యవేక్షణలో సంక్రాంతి సంబరాలు కన్నుల పండుగగా నిర్వహించారు. ముందుగా చిన్నారులు విద్యార్థులు సాంప్రదాయ దుస్తులతో భోగి మంటలు వెలిగించారు. అనంతరం చిన్నారులకు సంక్రాంతి పండుగ విశిష్టత తమ విద్యార్థులకు అర్థమయ్యేలా బొమ్మల కొలువు, అలాగే సాంప్రదాయం పిండి వంటలు విద్యా సంస్థల నిర్వాహకులు ఏర్పాటు చేసి పండుగ విశిష్టతను విద్యార్థులకు అర్థమయ్యేలా తెలిపారు. అనంతరం చిన్నారులు హరిదాసు, రైతు బిడ్డ వలె పల్లెటూరులో ఉండే విధంగా విద్యార్థులు పరికిని ఓణీలు, విద్యార్థులు పంచకట్టుతో ఆకట్టుకునేలా వస్త్రాలు ధరించారు. అనంతరం మహిళా శక్తిని తెలిపేలా విద్యార్థులను ప్రదర్శించిన ప్రదర్శన, అలాగే రామాయణంలోని సీత అపహరణ తర్వాత రావణాసురుని వధ చేసే సీతాదేవిని విడిపించే ఘట్టం వరకు చిన్నారులు కళాత్మకంగా ప్రదర్శించిన ప్రదర్శన చూపర్లను ఎంతగానో ఆకట్టుకుంది. అనంతరం విద్యార్థులు చేసిన కూచిపూడి, పలు సాంస్కృతిక నృత్యాలు ఎంతగానో చూపర్లను ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు ఎం న్యూస్ తో మాట్లాడారు. భారతదేశ సాంప్రదాయ పండుగలు వాటి విశేషతను తమ విద్యార్థులకు క్షుణ్ణంగా అర్థమయ్యేలా తెలియజేసేందుకు తమ విద్యా సంస్థలు సంక్రాంతి సంబరాలు నిర్వాహకులు ఏర్పాటు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో high school H M Krishna Veerarjuna, primary head master Srinivas, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మండపేట గ్రామంలోని విద్యా వికాస్ విద్యా సంస్థల నందు సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి మా గౌరవనీయులైన డాక్టర్ డైరెక్టర్ వర్రే సత్యనారాయణమూర్తి గారు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా అన్ని సాంస్కృతిక సాంప్రదాయ విలువలు ఉట్టిపడేటట్లుగా ఈ తరం వారికి, ఈ తరం పిల్లలకు తెలిసే విధంగా, సంస్కృతి సాంప్రదాయ విలువలు అందరికీ తెలిసే విధంగా ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సంక్రాంతి సంబరంలో భాగంగా ఉదయమే భోగి మంటలను వెలిగించడం, చిన్నపిల్లలకి భోగి పళ్ళును వేయడం, బొమ్మల కొలువును ప్రదర్శించడం, అలాగే సాంప్రదాయమైన వంటలను ఏర్పాటు చేయడం ఇందులో ముఖ్యంగా జరిగింది. అలాగే పిల్లలు ఆటపాటలు, సాంప్రదాయ నృత్యాలతో పాటు అంగరంగ వైభవంగా సంక్ర సంక్రాంతి సంబరాలు ఈ విద్యా వికాస్ సంస్థ నందు నిర్వహించడం జరిగింది.
మా స్కూల్ విద్యార్థులు సాంప్రదాయ దుస్తుల్లో ఈ సంక్రాంతి వేడుకకు రావడం జరిగింది. మా గౌరవనీయులైన వర్రి సత్యనారాయణమూర్తి గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాంను నిర్వహించడం జరిగింది. పిల్లలకి అర్థమయ్యే విధంగా భోగి పళ్ళు పోయడం, తర్వాత భోగి మంట వెలిగించడం, తర్వాత సాంప్రదాయ వంటలు, ఆ తర్వాత బొమ్మల కొలువు యొక్క విశిష్టత, ఇలా అన్ని విద్యార్థులకు తెలిసే విధంగా మేము వారికి నేర్పించడం జరిగింది. వారు ఈ ఈ ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేయడానికి మా యాజమాన్యం మాకు ఎంతగానో సహకరించింది. వారికి మా విద్యార్థుల విద్యార్థుల తరపు నుంచి, అలాగే ఉపాధ్యాయులందరి తరపు నుంచి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలా సంక్రాంతి సంబరాలు ఇంత ఘనంగా నిర్వహించడానికి మా స్కూల్ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా వాళ్ళని ఎంతగానో ప్రోత్సహించి మేము చెప్పిన విధంగానే వాళ్ళు కూడా వాళ్ళని అంతే చక్కగా అలంకరించి స్కూల్కి పంపించడం జరిగింది. వాళ్ళకు కూడా మా టీచర్స్, మా యాజమాన్యం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ మా యాజమాన్యం మాకు సహకరించి ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడానికి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మా డైరెక్టర్ సార్కి, అలాగే మా తోటి ఉపాధ్యాయులందరికీ కూడా నా యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.